హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఈరోజు కేకు ప్రిపేర్ చేస్తున్నాను, అది చూపిస్తాను మీకు ఎలాగో. కేకు దేంతో ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తాను. గోధుమ పిండి ఒక గ్లాసు, ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఒక గ్లాసు, పాలు ఒక గ్లాసు, పెరుగు ఒక గ్లాసు, sojji రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, తెల్ల రవ్వ, అది ఒక గ్లాసు, నెయ్యి హాఫ్ గ్లాసు, డ్రై ఫ్రూట్స్ బాదం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా, బ్లాక్ సీడ్స్ అవి. ఇది వచ్చి బేకింగ్ పౌడరు, ఇది వచ్చి వెనీలా ఎసెన్సీ, ఇదైతే వెనీలా ఎసెన్సీ, ఇది కొంచెం వంట సోడా. ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే sojji రవ్వను మెత్తగా పౌడర్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. ఇదైతే మిక్సీ పట్టుకున్నాను బొంబాయి రవ్వ. ఇప్పుడు బెల్లం కూడా వేసి మొత్తం మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడైతే గోధుమ పిండి కూడా వేసుకుందాం. ఇప్పుడైతే హాఫ్ గ్లాస్ నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు పెరుగు కూడా వేసుకుందాం. ఇప్పుడు పాలు కూడా వేసుకుందాం గ్లాసు. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి మళ్ళీ. ఇప్పుడైతే ఒక టీ స్పూను తినే సోడా, వంట సోడా. ఇప్పుడైతే బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు వెనీలా ఎసెన్సీ కూడా కొంచెం వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు మళ్ళీ. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ ఒకసారి తిప్పేసుకోవాలి, మొత్తం పేస్ట్ లాగా అయిపోయింది ఇది. ఇది మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఒక బాక్స్లో అయితే చుట్టూ నెయ్యి రాసుకున్నాను, దానిపైన ఒక స్పూన్ మైదా పిండేసి చుట్టూ ప్రెస్ చేశాను. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం కొంచెం అడుగున. బాదం, బ్లాక్ కిస్మిస్, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్ అన్నీ వేసుకున్నాం. ఇప్పుడు దీనిలో పిండి వేసుకుందాం. ఇలా మొత్తం వేసుకోవాలి పిండి.
ఇప్పుడు మొత్తం ఇలా బాక్స్లో వేసేసుకున్నాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుందాం. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక మందపాటిది బాండీ అయితే తీసుకున్నాను. దానిలో కళ్ళుప్పు పోసాను. ఇదైతే వేడయింది. ఇప్పుడు ఈ బాక్స్ వచ్చి ఇందులో పెట్టేసుకుందాం. కేక్ బాక్స్ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టుకో. ఇప్పుడు దీని మీద అయితే ఒక మూత పెట్టుకున్నాం. 20 మినిట్స్ వరకు అసలు మూత తీయొద్దు. మూత తీయకుండా ఇలా పెట్టుకోవాలి. నాకైతే కొంచెం కోల్డ్ చేసింది, అందుకే వాయిస్ మారింది. నా ఓన్ వాయిస్ ఇది, I'm Lalitha Reddy voice ఇది, my own voice. జలుబు వల్ల కొంచెం అలా ఉంది. ఇదైతే దాని మీద ఒక మూత పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీని మీద ఇంకో ప్లేట్ ఇలా పెట్టేసుకున్నాం. 20 మినిట్స్ అయిన తర్వాత తీయాలి మూత. అప్పటి వరకు కేకు చూడకూడదు అసలు అయినట్టు కూడా. తర్వాత 20 మినిట్స్లో మనకి కేక్ రెడీ అయిపోయిద్ది. కేక్ అయితే ఒకసారి చూద్దాము ఎలా అయిందో. ఓ, కేక్ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా చాక్ పెట్టి చూసుకుందాం. ఇలా గుచ్చితే ఏమంటకపోతే కేక్ అయిపోయినట్టు. కేక్ రెడీ అయిపోయింది. చూడండి, కేక్ రెడీ. ఎమ్మి ఎమ్మి గోధుమ పిండి sojji రవ్వతో కేక్ రెడీ. ఇదైతే ఒక ప్లేట్లో తీసుకున్నాం. చూసారా, ఎమ్మి ఎమ్మి కేక్ రెడీ అయిపోయింది. మేమైతే ఇప్పుడు ఏం కట్ చేయట్లేదు, అలానే చూపిస్తున్నాను. ఒకసారి అయితే తిప్పి కూడా చూపిస్తాను కేక్ని. చూసారా, టూ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను కేక్ ఎలా ఉందో. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా వేసుకున్నాం మేము. ఎమ్మి ఎమ్మి కేక్. ఓకేనా ఫ్రెండ్స్, సూపర్ కేక్. గోధుమ పిండి, మైదా వాడలేదు అసలు మేము. గోధుమ పిండి, ఉప్మా రవ్వ అన్నీ చూపించాను కదా, అన్నీ ఎలా వాడుకోవాలో, ఎన్ని కొలతలు తీసుకున్నానో కూడా చూపించాను. ఒకసారి మీరు కూడా అలా ట్రై చేయండి. సూపర్ కేకు, చాలా స్మూత్గా ఉంది. మేము కట్ చేయంలే ఇప్పుడు. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది కేక్ కూడా, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కేక్ కూడా. సూపర్. లైక్ ఇవ్వండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఎమ్మి ఎమ్మి గోధుమ పిండి దోశ, గోధుమ పిండి కేకు రెడీ. దోశ అన్నాను సారీ, గోధుమ పిండి cake ready. Okay friends, super.
లైక్ ఇవ్వండి ఫస్ట్. కామెంట్ చేసిన లైక్ కూడా ఇవ్వండి. Like important. Okay friends, bye bye.